నమస్కారం గురువుగారు.
మహాదేవ తల్లి,
గురువుగారు, ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టిన వారి గుణ స్వభావం ఎలా ఉంటుందో తెలియచేయండి గురువుగారు.
చాలా మంచి ప్రశ్న తల్లి. ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి ఎవరయ్యా అంటే శనేశ్వరుడు. మందగస్తుడు, మందబుద్ధి గలవాడు, బద్ధకం బాగా ఉంటుంది, సరిగ్గా చేసే పని మీద శ్రద్ధ ఉండదు. కానీ వీళ్ళు ఏ పని మీద శ్రద్ధ పెడితే అది అత్యంత అద్భుతంగా నెరవేర్చి చూపిస్తారు, అయితే ఇంకో విషయం కూడా ఏంటంటే తల్లి, ఈ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టినవారు అద్భుతమైన మేధస్సు గలవారు, అద్భుతమైన తెలివి ఉంటుంది. కోపం కూడా అంతే విపరీతమైన కోపం ఉంటుంది, విపరీతమైన కోపం అనేది ఉంటుంది.
కోపం ఉంటుంది.
కాకపోతే ఒకటేంటంటే తల్లి, బద్ధకస్తులు. బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అని కూడా చెప్పవచ్చు, ర్యాండమ్గా చెప్పవచ్చు అన్నట్టు వీళ్ళకు. అయితే ఇంకొకటి ఏంటంటే తల్లి, చదువు పరంగా, విద్యాపరంగా, వ్యాపార పరంగా, ప్రతి ఒక్క దాని పరంగా వీళ్లకు అత్యంత అద్భుతమైనటువంటి వారి పేరుని వారు నిలబెట్టుకునేటట్టుగా తయారవుతారు. కాకపోతే వీరికి శత్రువు ఎవరయ్యా అంటే ఆడవాళ్ళే శత్రువు అవుతారు. అంటే ప్రేమించిన వ్యక్తులు మోసం చేయడము, భార్య మోసం చేయడము, వదిలిపెట్టి పోవడాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ నక్షత్రంలో పుట్టిన వారికి వారు స్వతహాగా స్వయం కృషిగా ఎదగాలనే చూస్తారు తప్ప ఒకరి మీద డిపెండ్ అయితే అవ్వరు తల్లి. డిపెండ్తో బతికే తత్వాలు కూడా ఈ ఉత్తరాభాద్ర నక్షత్రానికి ఉండవు. తన స్వతహాగా నాకంటూ ఒక పేరు రావాలి, నాకంటూ ఒక గౌరవం కావాలి, నాకంటూ ఒక విధితత్వాల్లో నేను జీవించాలి, నేను వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్పుకొని నేను బ్రతకను, నా సహస్తాలతో నా రక్తముతో నేను జీవిస్తాను అనే తత్వంలో మాత్రమే వీరుంటారు. తల్లి కానివ్వండి, తండ్రి కానివ్వండి, అక్క కానీ చెల్లి, ఎవ్వరి దగ్గర ఎటువంటి ఆశ లేకుండా తన కష్టముతో తాను బతికేవాడు ఎవడయ్యా అంటే కేవలం మూడే మూడు నక్షత్రాలు తల్లి. అందులో పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, ఈ మూడు నక్షత్రాలు ఏకతత్వకాల గుణంలో ఉంటాయి. విన్నారా? అయితే ఈ నక్షత్రాలు కూడా, ఈ నక్షత్రంలో ఈ శని మీరు చూడండి, శని యొక్క తత్వము సూర్యుడి పేరు అని ఎప్పుడు చెప్పు, నేను సూర్యుని యొక్క కుమారుణ్ణని చెప్పుకోడు. శనికి శనే బ్రాండ్, అవునా?
అవును గురువుగారు.
అబ్బో నీకు శని పట్టేసిందిరా అంటారు. ఇంతకీ శని ఎవరు అని అంటే చెప్తారా? నేనే శని అని చెప్పుకుంటారు. విన్నారా? అట్లా ఆ తత్వంలో వీళ్ళు ఎదగాలనే చూస్తారు.
ఆ తత్వాల్లో వీళ్ళు ఎదగాలని చూస్తారు. కాకపోతే ఒకటి ఏంటయ్యా అంటే అప్పుడప్పుడు మధ్యస్థితి గతుల్లో తండ్రితో గొడవలు అవుతాయి. తండ్రితో గొడవలు అవుతాయి కానీ అంత పెద్ద పెద్దవి కావు, మామూలైనటువంటి గొడవలు జరుగుతూ ఉంటాయి తల్లి. కాకపోతే వాళ్ళు ఏంటి అని అంటే ఎక్కువగా ధరించవలసినటువంటి బొట్టు ఏదయ్యా అంటే నల్ల కుంకుమ అని ఉంటుంది తల్లి. ఈ నల్ల కుంకుమను ఎప్పుడైతే ధరిస్తారో ఈ నల్ల కుంకుమ వల్ల వాళ్ళ శరీరానికి శనేశ్వరుడి యొక్క, అంటే ఈ నల్ల కుంకుమ కేవలము ఈ నక్షత్రం వారే పెట్టుకోవాలనేది కూడా లేదు. ఇప్పుడు మనకేంటంటే గ్రహతత్వాలు అష్టమ శని, అర్ధాష్టమ శని, సాడేసాదు, ఇలా శని ప్రభావాల వల్ల ఇబ్బందులు పడేటువంటి వారు ఉంటారు కదా. ఈ బొట్టిని కూడా ప్రతిరోజు ఎవరైతే పెట్టుకుంటారో శనేశ్వరుడి యొక్క ప్రభావము మన మీద తగ్గుముఖం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది, మన మీద ఎక్కువగా పడదు. కాబట్టి ఈ యొక్క నల్ల కుంకుమాన్ని ఎవరైతే పెట్టుకుంటారో వారికి శనిగ్రహం వలన ఎటువంటి అరిష్టము జరగదు.
ఈ నల్ల కుంకుమ అనేది నేను ఎప్పుడూ వినలేదు గురువుగారు.
అమ్మా
మార్కెట్లో కూడా ఎక్కడా చూడలేదు. అలాంటి వాళ్ళకి ఎలా గురువుగారు?
కింద మనం ఒక నెంబర్ వేస్తున్నాం కదా తల్లి, ఆ నెంబర్కి ఫోన్ చేసి దీన్ని ఎవరైతే బుకింగ్ చేసుకుంటారో వారికి పంపిస్తాము. కాకపోతే కొరియర్ ఛార్జెస్తో కలిపి తీసుకుంటామండి ఇది.
గురువుగారు, ఈ బొట్టు ధరిస్తూ ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది గురువుగారు?
అమ్మ వీరు వచ్చేసేసి చెప్తున్నా కదా తల్లి, వీరు ఎక్కువగా నిత్య శివారాధనే వీరికి శ్రేష్టమైంది. ఎందుకంటే శనికో పేరున్నది శనైశ్వర, శని ప్లస్ ఈశ్వర.
ప్లస్ ఈశ్వర.
ఈశ్వర ఎవరు? ఆ పరమేశ్వరుడు. నువ్వు ఎప్పుడైనా శ్రీశైలం వెళ్ళావా తల్లి?
లేదు గురువుగారు, అనుకుంటున్నాను కానీ అవ్వటం లేదు.
అనుకుంటున్నావు కానీ అవ్వట్లేదా? శ్రీశైలంలో శ్రీశైలే శిఖర దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే అని అన్నారు.
అవును.
నలభ్యతే, నలభ్యతే అని అన్నారు. అంటే ఆ శిఖరం దగ్గరికి మనం పోయినప్పుడు శిఖరంలో నువ్వులు వేస్తారు. నువ్వులు వేసి దాన్ని తిప్పుతూ ఉంటే ఆ నువ్వులు కాస్త నూనె కింద మారి ఈశ్వరుడి మీద పడుతుంది. శివుడికి తైలాభిషేకము చేసినా, శివుడికి నువ్వులతో అర్చన చేసిన, నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులతో అయినా మనం ఈశ్వరుడికి అర్చన చేస్తే శనిగ్రహతత్వ ప్రాణగండ దోషాలు నివారణ అవుతాయి అనేటువంటిది మనకు శాస్త్రంలోనే వివరించింది తల్లి. అటువంటి యొక్క గొప్ప శక్తి మనకు దేనికి ఉందయ్యా అంటే కేవలము నల్ల కుంకుమకు మాత్రమే ఉంటుంది. నా తల్లి, ఇది మనం ఈశ్వరుడికి మాస శివరాత్రి కానివ్వండి, మళ్ళీ శనిత్రయోదశి అని ఒక రోజు వస్తుంది. సంవత్సరానికి ఒక 4-5 వస్తాయి శనిత్రయోదశులు.
అవును గురువుగారు.
ఆ శనిత్రయోదశి రోజున ఈశ్వరుడికి తైలాభిషేకం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితము వారికి లభిస్తూ ఉంటుంది తల్లి.
చక్కటి పరిహారాలు పరిష్కారాలు తెలియచేసినందుకు ధన్యవాదాలు గురువుగారు. నమస్కారం.
మహాదేవ.